ఒక నిజం చెప్పనా? పెళ్లి అయ్యాక నా ఫ్రెండ్ నవ్వడం మర్చిపోయాడు.
బ్రదరు, పెళ్లి అంటే ప్రమాదం రోడ్డురా. బోర్డు ముందే ఉంది, కళ్ళు మూసుకుని వెళ్తే స్లిప్ అవ్వడం గ్యారంటీరా. సైన్ బోర్డు చదువు ముందే స్పీడ్ తగ్గించురా. లైఫ్ అంటే గేము కాదు, రిసెట్ బటన్ ఉండదురా. మార్నింగ్ లేస్తే అలారం కాదు, డైరెక్షన్ వస్తుంది. ఏం వేసుకోవాలి, ఎక్కడికి పోవాలి అన్ని డిసిషన్ తీసుకుంటుంది. ఫోన్ ఓపెన్ చేస్తే ఎక్కడ ఉన్న మెసేజ్ రిప్లై లేట్ అయితే డౌట్ లెవెల్ డీప్ కు వెళుతుంది. ఫ్రెండ్ కాలంటే ముఖం మారుతుంది, ప్లాన్ అంటే తల నొప్పి, ఫ్రీడమ్ అంటే ఫ్లాష్ బ్యాక్ లా గుర్తొస్తుంది అప్పుడప్పుడు. పెళ్లి అంటే ప్రమాదం రోడ్డురా, సైన్ బోర్డు ముందే ఉందిరా. సింగిల్ లైఫ్ సేఫ్ రూట్ రా, టెన్షన్ లేని షార్ట్ కట్ రా. పెళ్లి అంటే ప్రమాదం రోడ్డు రా, స్లోగా వెళ్ళాలిరా, ఆలోచించి అడుగు వేయిరా, లైఫ్ నీదే ఫస్ట్ రా. కాలేజీ రోజుల్లో హీరోలా వాడే మా గ్రూప్ లీడరా. పెళ్లి తర్వాత వాడి ఫోన్లో ఒకే నెంబర్ గియర్రా. ఇప్పటి ఫోటోలు పాత గ్యాలరీలో ఉన్నాయి, ఇప్పుడు డిపి చూస్తే బ్యూటీ ఫేస్ కనపడుతుంది. బదరు మూవీకి రా అంటే ఈ రోజు కుదరరు అంటాడు. ఒకసారి బయటికి రాగానే 10 కాల్స్ తో రిమైండ్ అవుతాడు. పెళ్లి అంటే ప్రమాదం రోడ్డురా, సైన్ బోర్డు ముందే ఉందిరా. సింగిల్ లైఫ్ సేఫ్ రూట్ రా, టెన్షన్ లేని షార్ట్ కట్ రా. ఇష్టం వచ్చిన టైంకి నిద్ర, ఇష్టం వచ్చిన టైంకి లేచే, జేబులో ఎంత ఉందో అంతే ఖర్చు, ఎవరికి లెక్క చెప్పాల్సిన పని లేదు. వీకెండ్ అంటే ప్రశ్నలు లేవు, మూడు లేకపోతే బెడ్ మీదే లైఫ్ ని ఎంజాయ్ చేస్తాం రా. మా క్లాస్ గాడు ఒకప్పుడు ఫుల్ హీరో, ఇప్పుడు షాపింగ్ మాల్ లో బ్యాగులు మోసే హీరో. లేట్ అయితే చాలు డౌట్ స్టార్ట్ అవుతుంది, వైఫ్ కంటే వర్క్ టాపిక్ భయం ఎక్కువ అవుతుంది. మారిపోయావంటాడు అద్దంలో చూసుకుంటూ. మాకు మాత్రం అర్థమైంది, కంప్రమైజ్ చల్లే ఇదే అంటూ. పెళ్లి అంటే ప్రమాదం రోడ్డురా, ఆలోచించకుండా ఎక్కొద్దురా. సింగిల్ లైఫ్ సావిత్రిరా, టైం చల్లేని హైవేరా. పెళ్లి అంటే ప్రమాదం రోడ్డురా, స్లోగా వెళ్ళాలిరా. హ్యాపీగా ఉన్నామంటే చాలురా, అదే అసలైన లైఫ్ రా. పెళ్లి తప్పు కాదురా, టైమింగ్ తప్పితే సమస్య రా. మనల్ని మనం నిలబెట్టుకున్నకే ఏ బంధమైన బలం రా. లైఫ్ నీదే బ్రదరు, నిర్ణయం నీదేరా. హడావుడి కాదు, హ్యాపీనెస్ ఫస్ట్ రా.
ఇది నా కథ కాదు, మీ చుట్టూ ఉన్న కథ. మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. నిజం అనిపిస్తే లైక్ చేయండి. ఎవరికైనా అవసరం ఉంటే షేర్ చేయండి. ఇలాంటి రియల్ ఫ్యాక్ట్స్ కోసం మిస్టర్ మైండ్ సెట్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మన ఛానల్ ద్వారా మీ మైండ్ సెట్కి పదును పెంచండి.
అలాగే మన ఛానల్లో ఈ జనరేషన్లో మనుషుల్లో వచ్చిన మార్పులు, వారి స్వభావాలు, వారి బుద్ధులు, మోసపు ప్రేమలు, స్వార్థపు స్నేహాలు, కుల మత పిచ్చి, కేవలం డబ్బు కోసం మార్చే రంగులు, ఇలాంటివి ఎన్నో విషయాలపై మన ఛానల్లో 100కు పైగా షార్ట్ వీడియోలు, అది కూడా అర్థవంతమైన వీడియో విజువల్స్తో ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్లో విజిట్ చేసి చూడండి.